హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను దోశలు వేస్తున్నానండి. దోశల్లోకి దోశలు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? పచ్చి ఉల్లికారం దోశ అండి. పచ్చి ఉల్లికారానికి ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ పచ్చి ఉల్లికారానికి ఫస్ట్ ఇదిగోండి ఒక పది ఎండుమిరగాయలు ఇలా నీళ్ళల్లో ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇవి ఇట్లా మిక్సీలో వేసేసుకొని ఉల్లిపాయలని నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇవి కొంచెం లడ్డుగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని వేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు అండి ఇవి. తర్వాత ఒక ఐదు ఆరు రెమ్మలు చిన్నుల్లిపాయలు అనమాట. ఇవి వేసేసుకుని ఒక కొంచెం ఇదిగోండి కొంచెం జీలకర్ర వేసాను. వీటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం అనమాట. ఇదిగోండి రెండు రెమ్మలు చింతపండు చింతపండు కూడా వేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా పేస్ట్ పెట్టుకో పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుని దీన్ని మనం దోశ మీద వేసుకోవాలి. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టేసుకున్నానండి. పెనం కూడా కాలిపోయింది. ఇప్పుడు మనం దోశ వేసుకోవటం అనమాట. దోశని ఈ విధంగా వేసుకోవాలండి. దీనిపైన ఒక రెండు స్పూన్లు పచ్చికారం వేసుకుని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఘాటు ఉంటుంది, దాన్ని బట్టి మీరు వేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోవటం అనమాట. ఇలా దోశ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇట్లా మొత్తం చేసుకుని తర్వాత ఆయిల్ వేసుకోవడమే. ఇది స్మెల్ అయితే చాలా బాగుండిద్దండి. ఇదిగోండి మన దోశ రెడీ అయిపోయింది. ఓకేనా? ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా కాల్చుకుని చట్నీతో నంచుకుని తినేసేయడమే. ఇప్పుడు మళ్ళీ డబుల్ ఎగ్ దోశ చూపిస్తున్నానండి. డబుల్ ఎగ్తో దోశ వేస్తాను.
ఎగ్ దోశ కూడా చాలా బాగుండేది కదండి, ఫుల్ ప్రోటీన్ అనమాట. ఎగ్స్ ఎగ్స్ వేసేసుకుని ఈ విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవటం. స్ప్రెడ్ చేసుకోకపోయినా కానీ ఇదే స్ప్రెడ్ అవుతుందండి. దీనిపైన కొంచెం ఈ పచ్చికారం వేసుకున్నాం అనమాట. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కనుక ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చూసారు కదండి మన ఉల్లికారం ఎగ్ దోశ కాలదనుకుంటారేమో, మంచి కాలుతుందండి, మంచి కాలింది చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఎప్పుడన్నా మీరు ఇలా కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఉల్లికారం దోశ, ఉల్లికారం ఎగ్ దోశ, ఓకేనా? దాంట్లో కాంబినేషన్గా పల్లీ చట్నీ.
ఈ స్టైల్లో ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చాలా ఎమ్మీ టేస్ట్ అనమాట. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.